హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు అసలైన నీలి ఆకు మొక్క చూపిస్తాను. ఇదిగోనండి, ఈ విధంగా ఉంటుంది అసలైన నీలి ఆకు మొక్క. ఇది ఇంకా చిన్న ప్లాంట్, ఇది చాలా పెద్దది అవుతుంది. నాకు ఇది తెలిసిన విత్తనాలు ఇస్తే నేను వేశాను. ఇది టూ మంత్స్ అవుతుంది వేసి, ఇంకా చాలా మంత్స్ పడుతుంది ఇది పెద్దదవడానికి. ఇది వైట్ హెయిర్ని బ్లాక్ చేసే న్యాచురల్ బ్లాక్ హెయిర్ కలర్ని తెప్పించే నీలి ఆకు మొక్క. అలాగే ఇంగ్లీష్లో Indigo plant అంటాము. ఇది ఇలాంటిది మీరు ఆన్లైన్లో సీడ్స్ తెప్పించుకొని వేసుకున్నట్లయితే మీరు ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లోనే న్యాచురల్ హెయిర్ బ్లాక్ కలర్ వేసుకోవచ్చు. గోరింటాకు ప్లస్ ఇది కలిపి ముందు రోజు గోరింటాకు పెట్టుకొని నెక్స్ట్ డే ఇది పెట్టుకుంటే మనకి హెయిర్కి వైట్ హెయిర్ని న్యాచురల్గానే బ్లాక్ తెప్పిస్తుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. ఆన్లైన్లో కూడా సీడ్స్ దొరుకుతాయి. నీలి ఆకు సీడ్స్ ఈ విధంగా ఉంటాయండి, ఇలా వస్తాయి. ఇవి లోన సీడ్ ఉంటుంది దీంట్లో. ఇవేనండి నీలి ఆకు సీడ్స్. మీకు ఇవి ఆన్లైన్లో కూడా లభిస్తాయి. ఈ విధంగా ఉంటాయి చిన్నవి. నీలి ఆకు సీడ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. అదే ఫ్లవర్స్ అయితే మనకి నీలంగా వస్తాయి. వీటిలోని సీడ్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తాయి.